మూడవ ఉపమానం 11వ వచనం నుండి 32వ వచనం వరకు తప్పిపోయిన కుమారుడు. నేను చాలాసార్లు చెప్పాను, తప్పిపోయిన కుమారుడు అని అనడం కంటే తప్పిపోయిన కుమారుడు. ఒకడు తండ్రికి వేరై తప్పిపోయాడు, మరొకడు తండ్రితో ఇంటిలో ఉంటూ పెద్దోడు వేరే తప్పిపోయాడు. తప్పిపోయిన కొడుకులు. ఇందులో మారు మనసు పొందింది ఎవరంటే చిన్న కుమారుడు. బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుని తండ్రి ఇంటికి వచ్చాడు. వాడు ఇంకా దూరముగా ఉండగానే తండ్రి వారిని ఆహ్వానించాడు. ఇట్లా ఈ మూడు ఉపమానాలు యేసు ప్రభు తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకున్న నాణ్యం, తప్పిపోయిన కుమారుడు, ఈ మూడు ఉపమానాలు ఇదే లూకా సువార్త 15వ అధ్యాయంలో చెప్పబడ్డాయి. లూకా సువార్తను బైబిల్ పండితులు ఏమని పిలుస్తారంటే హెల్లేనీయుల సువార్త అంటారు. హెల్లేనీయుల సువార్త. ఇంకో మాట ఏమని పిలుస్తారంటే ఇది అన్యుల సువార్త అంటారు. అన్యుల సువార్త.